హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఇలా మోడల్ నెక్ ఎలాగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మనం ఫ్రంట్ పార్ట్ ఎలాగైతే టాప్ కటింగ్ చేసుకుంటామో అదే కటింగ్ చేసుకోవాలి. నెక్ మాత్రం కట్ చేసుకోకూడదు, క్యాన్వాస్ అనేది తిప్పేసుకుంటాం అనమాట. హైలైట్ అవ్వడానికి నేను పూసలు కూడా పెట్టాను. ఇప్పుడు వచ్చేసి క్యాన్వాస్ని ఫోల్డింగ్ మీద ఒక ఫైవ్ ఇంచెస్ ఉండేటట్టు చూసుకోండి. ఫోల్డింగ్లో పొడుగు వచ్చేసి మనకి నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర ఉంది. మనకి ఇంకొక one inch one and half inch అనేది ఎక్కువ పెట్టుకోవాలి. మొత్తానికి నేనైతే ఎనిమిది ఇంచుల వరకు అయితే పెట్టుకున్నాను పొడుగు వచ్చేసి. దీనికి నెక్ వెడల్పు వచ్చేసి టూ పాయింట్ సెవెన్ అండి. ఎగస్ట్రా మనకి కావ ఖర్చు కావాలి కాబట్టి ఒక ఇంచు. అదే విధంగా నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర ఇంచులు ఉంది. దీంట్లో మనకి సగమేమో బోట్ నెక్ కింద వస్తుంది, మిగతా సగమేమో డిజైన్ కింద వస్తుంది. ఈ బోట్ నెక్కి మూడు ఇంచులు తీసుకున్నాను వెడల్పు, ఎందుకంటే మనకి వెనకాల డీప్ నెక్ వస్తుంది, ఫ్రంట్ బోట్ నెక్లా రావాలి కాబట్టి మనం పైన రెండు రెండు మీద ఏడు గీతలు అంటే పాతొక మూడు కింద మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇలా కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కరువు అనేది తీసేసుకోండి. చూడండి ఎలాగైతే కరువు తీసుకున్నానో అలాగా. ఇక్కడ మనకి ఒక పూసలు కానీ బటన్ కానీ పెట్టుకోవాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అంతా వదిలేయండి. వదిలేసుకుని కింద రెండు మీద రెండు గీతలు పెట్టుకున్నాను, రెండు పావు, ఓకేనా. రెండు పావు పెట్టుకుని ఆ పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా పైకి పెట్టుకున్నాను అనమాట, అంటే షేప్ అనేది నీట్గా రావడానికి. తర్వాత కట్ వర్క్ టైపులో ఇలా కట్ ఇచ్చేసి ఇలాగా షేప్ ఇచ్చేసాను, అంతే, ఇంకేమీ లేదండి. ఇలా ఇచ్చేసామంటే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. అయితే ఇది మీరు ఫస్ట్ టైం ఇలా చేస్తే మాత్రం పేపర్ మీద కట్ చేసుకుని ప్రాక్టీస్ చేసుకోండి, లేదంటే మీరు డైరెక్ట్గా చేస్తారంటే క్యాన్వాస్ అనేది పాడైపోతుంది. సో ఈ పైన పక్కనంతా కూడా మనకి వన్ వన్ ఇంచుతో ఖర్చు అయితే ఉంది. ఇప్పుడు ఇలాగ నీట్గా కట్ చేసుకోండి ఇలా మొత్తం కూడా. యాక్చువల్గా వాళ్ళు పైపింగ్ వేయమని చెప్పలేదు కానీ మనకి డల్గా ఉందని చెప్పేసి పైపింగ్ వేశాను. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చూడండి ఎలాగైతే కట్ చేసానో అలాగా ఇలాగ కట్ అనేది ఇలాగ తీసుకోవాలన్నమాట. సో అయిపోయిందండి. ఇంకా మనకి ఇలాగైతే వచ్చింది. సో నేను డైరెక్ట్గా ఇలాగే మనం అంటించేస్తాను. మీరు కావాలంటే ఆ షేప్లా కూడా ఎగస్ట్రా ఖర్చు అనేది కట్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, కానీ నేను ఉంచేస్తాను అలాగా. ఇప్పుడు వచ్చేసి మనం క్లాత్ మీద పెట్టేసుకుని ఐరన్ చేసేసుకుందాము. ఇలాగా ఇలా మొత్తం కూడా ఐరన్ చేసేసుకోవాలి. కొంచెం హీట్గా ఉండేటట్టు చూడండి, కాటన్ మీద పెట్టుకోండి, హీట్ ఉండాలి. ఇలా నీట్గా మొత్తం ఐరన్ చేసేసుకోండి ఇలాగా మొత్తం కూడా. ఇప్పుడు ఇదంతా మొత్తం కూడా కొంచెం పావించి ఉంచుకుని కట్ చేసుకుని ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి ఇలాగా. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇప్పుడు వచ్చేసి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని కూడా జాయిన్ చేసేసుకున్నానండి. ఈ మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా పెట్టేసుకుని మనం కూడా ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని ఒక పిన్ను పెట్టేసుకోండి. పిన్ను పెట్టుకుని దాని పక్కనే ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మంచిగా షేప్ ఇస్తూ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా చూడండి, ఇలాగా క్యాన్వాస్ పక్కనే కుట్టుకుంటూ వెళ్ళాలండి. ఇలా అన్నమాట. ఫ్యాబ్రిక్ పక్కనే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకోవాలి. చూడండి, మొత్తం కట్ చేసుకోండి నీట్గా. చూసారా? ఇప్పుడు మనం తిప్పేద్దాము. ఇక్కడ చూడండి, మనకి అక్కడ ఉక్సు, అది మనం ఉక్స్ అయినా సరే, అంటే పూస అయినా సరే, లేకపోతే బటన్ అయినా సరే పెట్టుకోవాలి. నెక్ దగ్గర ఇలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసేసుకుని మంచిగా మీ దగ్గర ఫ్యాబ్రిక్ అదే ఏదైనా తీయటానికి వీలుగా ఉంటే తీసేసేయండి. ఇలాగా నీట్గా తీసేసుకుని ఇక్కడ తీసేసుకుని ఐరన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసుకోవాలి. లేదంటే మామూలుగా అయినా టాప్ స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా. ఇప్పుడు నేనైతే ఇక్కడ కొద్దిగా ఓపెన్ అయ్యింది, ఎందుకంటే అక్కడ మనకి సరిగ్గా కుట్టు అనేది పడలేదన్నమాట, అందుకని ఇలా చూడండి. ఇలాగా మనం తిప్పేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. సో ఇలా ఇంతవరకే వాళ్ళు డిజైన్ అనేది సెలెక్ట్ చేశారండి. ఆ తర్వాత కానీ డల్గా అనిపించింది, ఎందుకంటే వాళ్ళు పంపించిన డిజైన్కి ఫ్యాబ్రిక్ అయితే సెట్ అయిపోయింది, కానీ మనకి ఇది వచ్చేసి ప్లెయిన్గా ఉంది కాబట్టి సెట్ కాలేదు. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే పైపింగ్ వేశాను అనమాట. పైపింగ్ వేస్తే అప్పుడు లుక్ అనేది కొంచెం బాగుంది. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా చూసారా, ఇలా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం పైపింగ్ వేద్దాం. పైపింగ్ కోసం క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకోవాలి. తీసేసుకుని క్రాస్గా కట్ చేసుకోండి.
వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి. ఇలా ఒక నాటు పెట్టేసుకుంటే జారిపోకుండా ఉంటుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టేసుకోవాలి. నార్మల్ పాదంతో నార్మల్ పాదంతో ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలి. తర్వాత ఇంకొక సైడ్ ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే కుట్టేసిన నెక్కి పైపింగ్ వేయటం. ఎందుకంటే కుట్టిన తర్వాత నాకు బాగాలేదనిపించింది, అందుకని పైపింగ్ వేశాను. మనకి క్లాత్ క్వాలిటీని బట్టి కూడా ఫినిషింగ్ అనేది కనిపిస్తుందండి. ఇలా నీట్గా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కింద నెక్ కింద పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా నెక్ కింద పెట్టేసుకుని ఇలాగ కొంచెం బయట కనిపించేటట్టు స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలాగా చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడాని. ఇటు కూడా అంతే, బాగానే తిరుగుతుందండి, నీట్గానే తిరుగుతుంది, ప్రాబ్లం ఏం లేదు. ఇలాగా నీట్గా స్టిచ్ వేసుకోవాలి ఇలా మొత్తం కూడా. చూడండి ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోండి. ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది.
నువ్వు దక్క చెప్తూనే ఉంటున్నా.
ఇది మొత్తం కూడా ఇలాగా
నేను పేపర్లు అంతా చదివింది.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడా. అయిపోయిందండి. ఇప్పుడు ఐరన్ చేసుకుని వచ్చేస్తాను. ఐరన్ చేసుకున్న తర్వాత పూసలు కుట్టుకుంటే బాగుంటుంది. పెద్ద పూస ఉంటే ఒకటే తీసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే ఇలాగ టాప్ పక్క నుంచి స్టిచ్ వేసేసేయండి, లేదనుకుంటే మీరు హెమ్మింగ్గా చేసుకున్నా పర్లేదు. నేను కింద ఆ పట్టీకి హెమ్మింగ్ చేస్తాను. ఇక్కడ చిన్న కట్ ఇవ్వాలన్నమాట, అప్పుడు మనకి ముడతల కింద రాదు.
ఇప్పుడు నేను పూసలు అయితే కుడతాను చూడండి. ఒక మూడు పూసలు తీసేసుకోండి. సో ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉంది చూడండి, ఫైనల్ లుక్ అనేది. ఇంకో మూడు పూసలు పెడతాను చూడండి. ఇలా మూడు పూసలు పెట్టేసి, అంటే ఆ గ్యాప్ కవర్ అవ్వాలి కదా, మరి దగ్గరగా హుక్ లాంటివి పెట్టేసామనుకోండి సరిపోదు, ఫ్రంట్ పార్ట్ టైట్ వచ్చేస్తుంది. సో కాబట్టి నాకు ఆ గ్యాప్లో మూడు పూసలు అయితే పట్టాయి. పెద్ద పూస అయితే ఒకటి పెట్టచ్చు. సో ఇలా గట్టిగా రెండు మూడు సార్లు నాట్లు వేసేస్తే ఇంకా సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి.